పనితీరుపై ఫీడ్బ్యాక్, సిటిజన్ QR code ద్వారా సమాచార సేకరణ. పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆయన మంచిగా మాట్లాడతాడో చెడుగా మాట్లాడతాడో ఎవరికి తెలియదు, ఎవరి ప్రయోజనాల కోసం మాట్లాడతాడో తెలియదు. రెండు టీములు పోయినప్పుడు, ఇద్దరు పోయినప్పుడు ఈయన ముచ్చట ఈయన చెప్తారు, ఆయన ముచ్చట ఆయన చెప్తారు. నేను అందరు పోలీసులను ఉద్దేశించి అనట్లేదు, కొంతమంది పోలీసు వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నా. సమస్య పరిష్కారం కావాలని ప్రయత్నం చేసి ఆ సమస్యను పరిష్కరించి నిజాయితీగా ఉండే ఆఫీసర్లందరికీ మా సెల్యూట్. కానీ ఆ సమస్యను పక్కదోవ పెట్టించి తమ స్వార్థం కోసం డబ్బులు దండుకోవడం కోసం ఇట్లా కొంతమంది ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళకు సంబంధించి ఈ న్యూస్ వర్తిస్తుంది. ప్రతి పోలీస్ స్టేషన్లో 5 QR code stickers ఉంటాయట ప్రతి పోలీస్ స్టేషన్లో. ఆ 5 QR stickers ఎందుకు మరి? సిటిజన్ ఫీడ్బ్యాక్ సత్ఫలితాలను ఇస్తుందట. పోలీస్ పనితీరు, బాధితులతో ప్రవర్తన, ఫిర్యాదులు సహా మెరుగైన సేవలకు డిపార్ట్మెంట్ తీసుకోవాల్సిన చర్యలపై సిటిజన్ల నుండి సలహాలు, సూచనలు హెడ్ క్వార్టర్స్కు అందుతున్నాయి. QR code అమల్లోకి వచ్చిన 3 నెలల వ్యవధిలోనే 8,500 మంది నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇందులో దాదాపు 80% మంది పోలీస్ సర్వీస్ బాగానే ఉందని ఫీడ్బ్యాక్ ఇస్తున్నారట. అంటే పోలీస్ స్టేషన్కి పోగానే ప్రతి పోలీస్ స్టేషన్లో 5 QR కోడ్లు ఉంటాయి. ఆ 5 QR కోడ్లను స్కాన్ చేస్తే మీ సమస్యను మీకు మంచి పోలీసు వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు, మీకు మర్యాద ఇచ్చే మాట్లాడిర్రా, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిర్రా, మీతో దుర్భాషలు ఆడిర్రా, మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిర్రా, మీతో ఎట్లా ప్రవర్తించిర్రు పోలీస్ వాళ్ళు అని చెప్పేసి ఆ QR code scan చేసి పంపిస్తే హెడ్ క్వార్టర్స్కు పోతాయట. ఇంగ్లీష్ తెలుగులో ప్రశ్నలు, సలహాలు, సూచనలు, ఫిర్యాదులు కూడా వేయచ్చు. ఇంగ్లీష్లో ఉంటాయి, తెలుగులో ఉంటాయి. దాంట్లో ప్రశ్నలు వేయచ్చు, మనం సలహాలు ఇవ్వచ్చు, సూచనలు చేయొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా ఉంటే బాగుంటుందని ఫిర్యాదు కూడా చేయొచ్చు. ఇగో నేను పలానా దగ్గరికి పోతే ఆ ఎస్ఐ నాతో సరిగా మాట్లాడలేదు, పలానా దగ్గరికి పోతే ఆ సిఐ నాతో సరిగా మాట్లాడలేదు, పలానా దగ్గరికి పోతే ఎస్హెచ్ఓ నాతో ఇట్లా మాట్లాడిండు, ఇట్లా డబ్బులు అడిగిర్రు అని చెప్పి అందులో ఫిర్యాదు కూడా చేయొచ్చు అట. 3 నెలల్లో 8,500 మంది సిటిజన్ల నుంచి ఫీడ్బ్యాక్, 80% పాజిటివ్ రెస్పాన్స్, 20% నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఆధారంగా చర్యలు తీసుకుంటానన్న ఉన్నతాధికారులు. నేను చెప్తున్న జనాలకు జనం టీవీ ముఖంగా, మీరు పోలీస్ స్టేషన్కి పోతే మీకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఆ 5 QR కోడ్లను ఉపయోగించి మీరు అనుభవిస్తున్నటువంటి సమాచారాన్ని, మీరు పడుతున్నటువంటి ఇబ్బందిని, మీతో పోలీసులు ప్రవర్తించిన తీరును ఆ QR కోడ్ల ద్వారా హెడ్ ఆఫీస్ పంపిస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు.